Hello friends, welcome to Guntur City Properties. Guntur సిటీలో ready to construction open plot కోసం మీరు కనుక చూసినట్లయితే ఈ ప్లాట్ మీకోసమే. మొత్తం రెండు వందల ముప్పై గజాలలో ఉన్న ఈ ప్లాట్ యొక్క లొకేషన్ గుంటూరు చుట్టుగుంట ఏరియాలో ఉన్నటువంటి కావేరీ నగర్లో వస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది చుట్టుగుంట సర్కిల్. ఈ సెంటర్ నుండి సైట్కి ఎలా వెళ్ళాలో చూద్దాం. ఇప్పుడు మీరు చూస్తున్నది విఐపి రోడ్. దీనినే లాల్పురం రోడ్ అని కూడా అంటారు. చుట్టుగుంట సర్కిల్ నుండి నేషనల్ హైవేకి కనెక్టింగ్ అయ్యే రోడ్. ఈ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లోనే మన సైట్ లొకేషన్ ఉంటుంది. చుట్టుగుంట సర్కిల్ నుండి సైట్ లొకేషన్కి కేవలం one point five kilometer distance మాత్రమే ఉంటుంది. సైట్ లొకేషన్ నుండి నేషనల్ హైవే కూడా చాలా దగ్గరలోనే ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్న లొకేషన్ నుండి యూటర్న్ తీసుకొని కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే అక్కడ కనిపించే అపార్ట్మెంట్ పక్క రోడ్లో నుంచి కేవలం వాకబుల్ డిస్టెన్స్లోనే సైట్ లొకేషన్కి చేరుకోవచ్చు. ఈ సైట్కి సరౌండింగ్స్లో లావిష్గా నిర్మించిన హౌసెస్, అపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఆల్రెడీ కన్స్ట్రక్షన్ జరిగిన హౌసెస్ అండ్ అపార్ట్మెంట్స్ని మీరు వీడియోలో చూడవచ్చు. ఈ రోడ్ థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. ఎలక్ట్రిసిటీతో పాటు మున్సిపల్ వాటర్ లైన్ కూడా ఉన్నది. ఇప్పటికిప్పుడు హౌస్ నిర్మించుకోవడానికి సూటబుల్ అయ్యే ప్లాట్. ఈ ప్లాట్కి చుట్టూ ప్రహరీ గోడతో పాటు ఎంట్రన్స్ గేట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కనిపిస్తున్నదే విఐపి రోడ్. ఆ మెయిన్ రోడ్ నుంచి కేవలం వాకబుల్ డిస్టెన్స్లోనే మన సైట్ లొకేషన్ ఉంటుంది. మొత్తం రెండు వందల ముప్పై గజాలలో సౌత్ ఫేసింగ్లో ఉన్న ఈ సైట్ యొక్క డైమెన్షన్స్ ముప్పై మూడు అరవై మూడు. సైట్కి ముందు థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. ఇప్పటికిప్పుడు హౌస్ నిర్మించుకోవాలనుకునే వారికి ఈ ప్లాట్ చాలా బాగుంటుంది. ఈ సైట్కి సరౌండింగ్స్లో మీరు గమనించవచ్చు, ఆల్రెడీ కన్స్ట్రక్షన్ జరిగిన హౌసెస్ మరియు కన్స్ట్రక్షన్ జరుగుతున్న హౌసెస్ని వీడియోలో చూడవచ్చు. మొత్తం రెండు వందల ముప్పై గజాలలో ఉన్న ఈ ప్లాట్ యొక్క ప్రైస్ అవుట్ రేట్గా సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు. అంటే గజం సుమారుగా ఇరవై ఎనిమిది వేలు పడుతుంది. ప్లాట్ నచ్చినట్లయితే నెగోషియబుల్ కూడా ఉంటుంది. స్క్రీన్పై డైరెక్ట్గా ఓనర్ గారి నెంబర్ ఇవ్వడం జరిగింది. మరిన్ని వివరాలకు కాల్ చేసి తెలుసుకోగలరు.